లోక్సభ ఎన్నికల చివరి దశలో జూన్ ఒకటిన పోలింగ్ జరగనుంది. ఈ రోజున అనేక నియమాలలో మార్పులు ఉంటాయి. ఇది మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఎల్పిజి సిలిండర్ ధరలు, ఆధార్ అప్డేట్, డ్రైవింగ్ లైసెన్స్ కు సంబంధించిన మార్పులు జూన్లో కనిపిస్తాయి. ఆర్బీఐ విడుదల చేసిన బ్యాంకు సెలవుల జాబితా ప్రకారం జూన్లో పది రోజుల పాటు బ్యాంకులు మూసివేయబడతాయి. వీటిలో ఆదివారం, రెండవ, నాలుగవ శనివారాలు కూడా ఉన్నాయి. ఇది కాకుండా జూన్లో వచ్చే పండుగలకి అలాగే ఈద్ ఉల్ ఆజా కూడా ఉన్నాయి. జూన్ ఒకటి నుండి అమలులోకి వచ్చే ప్రధాన మార్పులు ఒకసారి చూద్దాం. కొత్త డ్రైవింగ్ లైసెన్స్ నిబంధనలు. రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ ఇటీవల డ్రైవింగ్ లైసెన్సుల కోసం కొత్త నిబంధనలను ప్రకటించింది. జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి మీరు ఆర్టీఓకి బదులుగా ప్రైవేట్ డ్రైవింగ్ శిక్షణా కేంద్రాలలో డ్రైవింగ్ పరీక్షను నిర్వహించగలరు. ఈ కేంద్రాలు లైసెన్స్ అర్హత కోసం పరీక్షలు నిర్వహించడానికి, సర్టిఫికెట్లను జారీ చేయడానికి అధికారం కలిగి ఉంటాయి. అదే సమయంలో అతి వేగానికి జరిమానా వెయ్యి రూపాయల నుండి రెండు వేల వరకు ఉంటుంది. అయితే మైనర్ డ్రైవింగ్ లో పట్టుబడితే అతను ఇరవై ఐదు వేల రూపాయల వరకు భారీ జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. అదనంగా వాహన యాజమాని రిజిస్ట్రేషన్ రద్దవుతుంది. మైనర్ ఇరవై ఐదు ఏళ్ళొచ్చే వరకు లైసెన్స్ కు అనర్హుడవుతాడు. ఉచిత ఆధార్ కార్డు అప్డేట్ గురించి మనం మాట్లాడుకుంటే ఇప్పుడు మీరు జూన్ పద్నాలుగు వరకు ఆధార్ కార్డును ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు. మీరు మీ ఆధార్ కార్డును ఆన్లైన్లో మీరే అప్డేట్ చేసుకోవచ్చు. అయితే మీరు దీన్ని ఆఫ్లైన్లో చేయాలని ఎంచుకుంటే మాత్రం ప్రతి అప్డేట్కు మీరు యాభై రూపాయలు చెల్లించాలి. అలాగే ఎల్పిజి సిలిండర్ ధర విషయానికి వస్తే ప్రతి నెల ఒకటవ తేదీన అప్డేట్ అవుతూ ఉంటాయి. జూన్ ఒకటిన చమురు కంపెనీలు గ్యాస్ సిలిండర్ల కొత్త ధరలను నిర్ణయించనున్నాయి. కమర్షియల్ సిలిండర్ ధరలు మేలో తగ్గుతాయి. జూన్లో మళ్లీ సిలిండర్ ధరలను తగ్గించవచ్చని అంచనా.